సమ్మక్క సారలమ్మల దయతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆకాంక్షించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఆయన పర్యటించారు. మొదటగా ధర్మారం మండల కేంద్రంతో పాటు నందిమేడారంలో ఏర్పాటు చేసిన సమ్మక్క సారలమ్మ జాతరలో పాల్గొని అమ్మవార్లను దర్శించుకున్నారు. జాతర వేడుకలకు వచ్చిన ఆయనను ఉత్సవ కమిటీ సభ్యులు శాలువాలతో సత్కరించారు. ఆ తర్వాత ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో ఏర్పాటు చేసిన సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవంలో పాల్గొని వనదేవతలను దర్శించుకున్నారు. నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
దయతో పునర్జన్మ నాకు ఈ ప్రాంత ప్రజల యొక్క దయతో శాసనసభ్యుడిగా విప్పుగా మొన్న జరిగినటువంటి సంఘటన నేను జీవితంలో కూడా ఆ సంఘటన జరిగినటువంటి సందర్భంలో నేను బ్రతుకుతానని అనుకోలేదు. ఆ అమ్మవారి తల్లి దయతోని నేను పునర్జన్మ ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దయతో నాకు రెండో జన్మగా భావించి ఈరోజు ఆ అమ్మవారి తల్లికి దర్శనం చేసుకుని తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. మా ధర్మారం మండలం ధర్మపురి నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉండాలి, రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు మేలు కలగాలని ఆ తల్లి ఆశీస్సులు, తల్లి దయ మనందరికీ మంచిగా ఉండాలి. ఇక్కడ మరి మొదట మేడారం సమ్మక్క తల్లికి సారలమ్మ తల్లికి లక్షలాది మంది ప్రజలు పోతారు. మరి కొంచెం మనకి ఇబ్బంది ఉండి పోలేనటువంటి భక్తులు ఎవరైతున్నారో ఇక్కడ తల్లికి అదే సమ్మలక్క సారలక్క తల్లికి దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ.